వచ్చేసేమో లైట్ గ్రీన్ కలర్ అనమాట. శారీ వచ్చేసి ఇది అంచు వచ్చేసి పెద్ద అంచు వచ్చింది. దీంట్లో శారీ బ్లౌజ్ వచ్చేసి మాకైతే ఇది ఇచ్చేసారనమాట. దీని అయితే నేను కంప్యూటర్ వర్క్ వేస్తే కనిపించదు అని చెప్పేసి బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి ఇదైతే తీసుకున్నాను. హాఫ్ పట్టు అయితే తీసుకున్నాను. దీని మీద వర్క్ వచ్చేసి అయితే లైట్ గ్రీన్ కలర్తో ఇలా ఇచ్చాను నిండుగా. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. హ్యాండ్స్కి వచ్చేసేస్తే పట్టు వేసేసరికి లుక్ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇలా డిజైన్ చేశాను నేను. ఈ డిజైన్ అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. డిజైన్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది. దీని మీదకి మనం మగ్గం వర్క్కి కావాలంటే మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు అనమాట. నేనైతే ఓన్లీ స్టోన్స్ అయితే హ్యాండ్తో అయితే అంటించాను. ఇది ఫెవికాల్ వేసి. మగ్గం వర్క్ కావాలన్న వాళ్ళు ఇంకా కొంచెం గ్రాండ్గా అయితే డిజైన్ అయితే చేసుకోవచ్చు. ఓన్లీ ఇది కంప్యూటర్ వర్క్ అనమాట.
అవగారు చస్తురు వాళ్ళు చూసేవాళ్ళు.
ఈ శారీ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. దీని కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ అనమాట. జెర్రీ థ్రెడ్ వచ్చింది మనకి, స్కై బ్లూ కలర్ లీవ్స్ అనమాట. ఇది పికాక్ మోడల్ వచ్చేసింది. శారీ వచ్చేసి అదిరిపోయిందండి. ఇది వచ్చేసి కస్టమర్ వచ్చేసి లంగా ఓనీకి అయితే డిజైన్ చేయించారు. దీని మీదకి అయితే ఇది లంగా ఓనీ అయితే ఈ బ్లూ కాంబినేషన్లో తీసుకొచ్చారు. నేను వచ్చేసి దీనికి ఇలా డిజైన్ చేశాను అనమాట. కట్ వర్క్ డిజైన్ అనమాట. ఇది చాలా అంటే చాలా సింపుల్ మోడలు. లీవ్స్ వచ్చేసి నేను గోల్డ్ తీసుకున్నాను, ఫ్లవర్ వచ్చేసి స్కై బ్లూ తీసుకున్నాను. అద్దరిపోయిందండి డిజైన్ అయితే. ఎవరికైనా కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ అయితే తీసేసి కింద నెంబర్ ఇస్తాను కదా, వాట్సాప్ అయితే చేయండి. నేనైతే ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను. హ్యాండ్స్ వచ్చేసి నేను శారీలో బ్లౌజ్కి అయితే వేసాను అనమాట. ప్లెయిన్ వస్తే బాగుండదని చెప్పేసి నేను శారీలో బ్లౌజ్కి అయితే హ్యాండ్స్ తీసుకొని జర్రీ దాని మీద అయితే నేను వేసాను. కానీ మీకు వీడియోలో అయితే ఎలా ఉందో రియల్గా అయితే చాలా అంటే చాలా బాగుంది. వర్క్ అయితే చాలా హైలైట్ అవుతుంది. మీకు ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి.
ఇందాక కలర్స్ ఇది నొక్కా, కలర్స్ సపరేట్.
శారీ వచ్చేసి స్కై బ్లూ కలర్ శారీ అనమాట. పట్టు శారీ ఇది. అంచు అయితే పెద్ద వచ్చింది, దీని మీదకి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. క్లాత్ అయితే కొంచెం పిగిలిపోయేటట్టుంది, అందుకని చెప్పేసి నేను శారీలో బ్లౌజ్ని అయితే తీ వాడలేదు. వాడుకోకుండా నేను హాఫ్ పట్టు తీసుకున్నాను. దీనికి నేను డిజైన్ ఏం తీసుకున్నానంటే ఇది చూడండి, కట్ వర్క్ డిజైన్ అనమాట. ఇది కొత్తగా న్యూగా వస్తుంది. త్రీ స్టెప్స్ అనమాట. ఇలా ఇలా స్టెప్ వైజ్ హ్యాండ్కి అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చూడండి, నేను గోల్డ్ అన్ను స్కై బ్లూ వాడాను అనమాట. శారీలోది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇలాగే ఫ్రంట్ నెక్ కూడా కట్ వర్క్ వచ్చేసి చాలా నీట్ ఫినిషింగ్ అండి. వర్క్ అయితే అదిరిపోయింది. ఎవరికైనా కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ తీయండి. డిజైన్ అయితే చాలా నీట్గా ఉంది. ఇక్కడ లీవ్స్ వచ్చేసి ఇక్కడ స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. మీకు ఎవరికైనా కలర్ కాంబినేషన్ కానీ ఇలా ఎవరికైనా కావాలంటే నాకైతే వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. కింద అయితే నెంబర్ ఇస్తాను. ఎవరికైనా ఇలా డిజైన్ చేయాలి అనిపిస్తే నేనైతే వన్ మీటర్ అయితే మామూలు నార్మల్ బ్లౌజ్కి అయితే తీసుకుంటాను. వన్ వన్ అండ్ హాఫ్ అయితే త్రీ ఫోర్త్ హ్యాండ్స్కి, టూ మీటర్స్ అయితే ఈ త్రీ స్టెప్స్కి అయితే పట్టింది నాకు. ఎవరికైనా కావాలంటే టూ మీటర్స్ పంపించండి ఆన్లైన్లో, ఓకేనా? ఇందాక వర్క్ వేసేటప్పుడు చూసారు కదండి, దీని మీద శారీ బ్లౌజ్ కుట్టిన తర్వాత చూడండి ఇలా స్టెప్ వైజ్గా త్రీ స్టెప్స్ పెట్టాను అనమాట. వైజ్గా ఇలా త్రీ లేయర్స్ పెట్టి చక్కగా చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి కట్ వర్క్ అనమాట, ఇలా ఇచ్చాను. హ్యాండ్కి వచ్చేసి త్రీ లేయర్స్. సూపర్ అంటే సూపర్ ఉంది వర్క్ అయితే. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. బాగుంది కదా. ఇంకొక శారీ వచ్చేసి సేమ్ ఇదే అనమాట. ఇది లైట్ లైట్ గోల్డ్ తీసుకున్నాను. దీని మీదకి లైట్ గోల్డ్ మీద ఈ కలర్ వర్క్ టూ స్టెప్స్ పెట్టాను అనమాట. ఇది చక్కగా టూ స్టెప్స్తో ఇలా వర్క్ అయితే ఫినిష్ చేశాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎలా ఉందో చెప్పండి మీరే. ఇంకొకటి వచ్చేసేమో ఇది పెద్ద అంచు వచ్చేసింది. ఇది గ్రీను అంచు వచ్చేసేమో గ్రీను, శారీ వచ్చేసి రెడ్ కలరు. నేను దీని మీదకి వచ్చేసి హాఫ్ పట్టు ముక్క తీసుకున్నాను. దీనికి బుట్ట హ్యాండ్స్కి ఏమో కట్ వర్క్ అనమాట. ఇది బుట్ట హ్యాండ్స్కి ఏమో శారీలో బ్లౌజ్ పీస్ వస్తుంది కదా మనకి, అలా కట్ వర్క్ అనమాట. ఇలా రెడ్ గ్రీన్ అయితే యాడ్ చేసి ఇలా అయితే కట్ వర్క్ అయితే తీసుకొని ఇలా అయితే వేసాను నేను. బుట్ట హ్యాండ్ ఇది వర్క్ అయితే చూడండి.
ఫ్రంట్ అనమాట, మొత్తం కట్ వర్క్, ఫినిషింగ్ అయితే నీట్గా చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి లైట్ పింక్ అనమాట. దీని మీదకి మనకి బ్లౌజ్ వచ్చేసి థిక్ కలర్ వచ్చేసింది అనమాట. థిక్ కలర్ వస్తే నేను బ్యాక్ వచ్చేసి చూడండి ఇలా డిజైన్ చేశాను అనమాట. పూస ఈ కలర్తో పెట్టాను, అసలు అద్దరిపోయింది డిజైన్ అయితే. బ్యాక్ చూడండి షేప్ అయితే ఇది ఇచ్చాను. దీనికి వచ్చేసి మళ్ళీ ఇటువైపు ఇటువైపు థ్రెడ్స్ అయితే పెట్టాను. ఇది డిజైను. ఇంకా ఫ్రంట్ వచ్చేసి నార్మల్గానే పెట్టాను, ప్రిన్స్ కట్ పెట్టాను. బ్యాకే ఈ మోడల్ ఇచ్చాను. మీకు ఏ డిజైన్ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ శారీ వచ్చేసి లైట్ వైలెట్ కలర్ అనమాట. ఇది వచ్చేసి గోల్డ్ షేడ్ వచ్చింది. దీని మీదకి బ్లౌజ్ కూడా గోల్డ్ షేడ్ బ్లౌజ్ ఇచ్చారనమాట. దీనికి వెనక బ్యాక్ సైడ్ వచ్చేసి నేనైతే కట్ వర్క్ అయితే ఇచ్చాను, ఫ్లవర్ ఇచ్చాను అనమాట. దీని మధ్యలో ఇలా చక్కగా ఇటు ఇటు కట్ వర్క్ ఇచ్చేసి మధ్యలో కూడా కట్ వర్క్ పెట్టేశాను. దీనికి మధ్యలో ఇలా ఇచ్చాను. హ్యాండ్కి అయితే చూడండి ఇలా ఎల్లో కలర్తోనేమో ఇలా చైన్స్ పెట్టేసి మధ్యలో ఇలా పెట్టేశాను అనమాట.